అంతే.
Okay sir.
Sir,
ఈరోజు మన విశాఖపట్నం సిటీలో గ్రూప్-II పబ్లిక్ సర్వీస్ ఎగ్జామ్ ఏదైతే జరుగుతుందో దాన్ని రివ్యూ చేయడం జరిగింది. 105 centers are there and 29 route mobiles అన్ని కూడా ఏర్పాటు చేసినాము. ప్రతి సెంటర్లో భద్రతా పరంగా frisking, women constables, women home guards అన్ని కూడా ఏర్పాటు చేసేసి ప్రతి ఒక్కరిని ఫ్రిస్క్ చేసి చెక్ చేసి లోపల పంపడం జరుగుతుంది. ఎవరు ఇప్పుడు దాకా డివైసెస్ కానీ, బ్లూటూత్ డివైసెస్ కానీ, మొబైల్స్ కానీ ఇదంతా ఎవరు అట్లా తీసుకు వెళ్ళలేదు. తర్వాత ఫ్రిస్కింగ్ అంతా కూడా గట్టిగా ఏర్పాటు చేసినాము. అదేవిధంగా చుట్టుపక్కల ఏరియాస్లో కూడా 144 కూడా అమల్లో ఉంది కాబట్టి అది కూడా భద్రతా పరంగా అదంతా కూడా చూసుకున్నాము. 29 route mobiles are on the move. మా డీసీపీలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో తిరిగి మొత్తం ఎగ్జామినేషన్ సెంటర్స్లో విజిట్ చేస్తున్నారు. Till the exams are completed, we will keep strict vigil. ఇప్పుడు దాకా ఎటువంటి అవాంఛనీయ సంఘటన ఎక్కడ కూడా జరగలేదు. మా దృష్టి కూడా ఏమీ రాలేదు.
మొత్తం అన్ని సెంటర్స్లోనూ పోలీసు గస్తీ నిరంతరం ఉన్నారు.
అన్ని సెంటర్స్లో కవర్ చేసినాము. బందోబస్తు ప్రొవైడ్ చేసినాము అన్ని చోట్ల. డిఎఫ్ఎండి ఇదంతా కూడా పెట్టేసి ఎవరు ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కానీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఏమీ తీసుకువెళ్ళకూడదని చెప్పేసి ఆ దృష్టితో ప్రతి సెంటర్లో కూడా డిఎఫ్ఎండి అంతా ఏర్పాటు చేసినాము కాబట్టి ఎవరు తీసుకు వెళ్ళలేదు. అంతా బయట డిపాజిట్ చేసేసి వెళ్ళారు.
అంటే ఈ అభ్యర్థులేనా లేకపోతే ఈ స్టాఫ్ కూడా కొంతమంది, అంటే వీళ్ళ మొబైల్స్ కూడా కలెక్ట్ చేయడం?
స్టాఫ్ మొబైల్ కూడా నిన్న చీఫ్ సెక్రటరీ గారు రివ్యూలో చెప్పారు. మా అందరిది రివ్యూ ఏదైతే జరిగిందో నిన్న చీఫ్ సెక్రటరీ గారు సమక్షంలో జరిగింది. దాంట్లో స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈవెన్ the examiners, తర్వాత ఇన్విజిలేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా లోపల ఈ మొబైల్ ఫోన్స్ కానీ ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైస్ తీసుకువెళ్ళడానికి వీల్లేదని చెప్పి స్పష్టంగా చెప్పారు. దాన్ని పాటిస్తూ మేము అందరూ కూడా వాళ్ళందరినీ కూడా బయట డిపాజిట్ చేసి లోపల పంపించడం.
Attendance, full attendance.
Attendance బాగానే ఉంది. అంత ఎక్కడ ఖాళీ అయితే కనిపించలేదు.
Okay sir.
okay.